Padmashali international welfare association PIWA Mangalagiri branch సమావేశం జూన్ పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం షరాబ్ బజార్లోని డాంగే గారి కాంప్లెక్స్లో జరిగింది. ఈ సమావేశానికి PIWA మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షుడు అవ్వారు సత్యకృపాల్ డాంగే అధ్యక్షత వహించారు. సమావేశంలో PIWA కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి విన్నకోట వెంకటేశ్వర్లు కన్నా మాస్టారు, కోశాధికారి నీలి కనకదుర్గా ప్రసాద్, సహాయ కార్యదర్శి మురుగుడు లక్ష్మీనారాయణ, PIWA మంగళగిరి బ్రాంచ్ ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, PIWA కేంద్ర కమిటీ సభ్యులు అందే వెంకన్న, మంగళగిరి బ్రాంచ్ కోశాధికారి భట్టు నారాయణరావు, సహాయ కార్యదర్శి గోలి మోహన్ రావు, పాలచంటి నందం బాబురావు, కొల్లిపూర్ణ తదితరులు పాల్గొన్నారు. PIWA మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షులుగా గత పదమూడు సంవత్సరాలుగా విశేషమైన సేవలు అందించిన అవ్వారు సత్యకృపాల్ డాంగే వయసు రీత్యా, ఆరోగ్య కారణాల రీత్యా స్వచ్ఛందంగా ఆ పదవి నుంచి వైదొలిగారు. అదేవిధంగా PIWA మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షుడిగా తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు పేరును సూచించగా సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా PIWA మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్లను సంస్థ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. అనంతరం స్థానిక మీడియాతో మాట్లాడారు.
పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ సుమారు రెండు వేల ఐదు వందలు మెంబర్షిప్తో దేశ విదేశాల నుంచి ఉన్నటువంటి మెంబర్లతో అనేక బ్రాంచెస్తో దినదినాభివృద్ధి చెందుతూ దాదాపు మూడు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సేవలు అనేక చోట్ల చేయడం జరిగింది. అయితే మాకున్న బ్రాంచీల్లో అతి ముఖ్యమైన బ్రాంచి మంగళగిరి. మంగళగిరిలో పద్మశాలీలు ఎక్కువ ఉండటం, అందులో నేత కార్మికులు వాళ్ళ అవసరాలు చాలా ఉండటం వలన ఈ బ్రాంచ్కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఇప్పుడు ఈ బ్రాంచ్లో ఇప్పటి వరకు అద్భుతమైన సేవలు అందించినటువంటి డాంగే గారు స్వయంగా వారే మాకు తెలియపరిచారు. నేను ఇప్పుడు ఆరోగ్యరీత్యా చురుకుగా నేను బయట పాల్గొనలేను కాబట్టి అన్ని విధాలా నేను సహకరిస్తాను, కానీ ప్రత్యేకంగా ఇప్పుడు బయటకు వచ్చి సేవా కార్యక్రమాలు అందించడానికి వీలు పడదు కాబట్టి నా బదులుగా మరొక వ్యక్తిని పెట్టండి అన్నారు. దాన్ని తిరిగి వారికే చెప్తే వారే పెరుమాళ్ళ గారు, లక్ష్మీ పెరుమాళ్ళ గారి పేరు చెప్పడం జరిగింది. మరి వీళ్ళిద్దరూ కూడా సమానమైన స్థాయిలో అద్భుతంగా సేవలు అందించేటువంటి వ్యక్తులే. ఇంతకుముందు మాకు సేవలు అందించినటువంటి అవ్వారు డాంగే గారు, అలాగే ఇప్పుడు పెరుమాళ్ళ గారు కూడా ఇస్తారు. అట్లాగే ఇక్కడ బ్రాంచ్లో ఉన్నటువంటి సెక్రటరీ గారు ధనుంజయ్ గారు కానీ, అలాగే భట్టు గారు అందరూ కూడా చక్కని సేవలు అందించారు. ఒక అద్భుతమైనటువంటి బిల్డింగ్ని మంగళగిరి భవన్లో PIWA తరపున కట్టబోతున్నాము, పద్మశాలి భవన్ని. దాన్ని పూర్తి చేసే ప్రత్యేకమైనటువంటి అవసరం కోసమని ఈ మార్పు చేస్తూ దీనికి సహకరించిన అందరికీ కృతజ్ఞత తెలియపరుస్తున్నాం.
పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ మంగళగిరి బ్రాంచి తరఫున ఎన్నో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలోని ప్రజలు దీని అభివృద్ధికి చాలా సహాయ సహకారాలు అందించారు. దీనికి అవర్ సత్యగోపాల్ గారి అధ్యక్షతన ఈ బ్రాంచి అనేక కార్యక్రమాలు చేసి అభివృద్ధికి సహకరించారు. వారు కోరిన ప్రకారం తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారిని అధ్యక్షతన అధ్యక్ష నియమించి సంఘానికి.
ఈరోజు Mangalagiri Padmashali international welfare association Mangalagiri branch సమావేశం మరి షరాబ్ బజార్లోని డాంగే గారి కాంప్లెక్స్లో మరి మా వారు సత్యకుపాల్ డాంగే గారి అధ్యక్షతన జరిగింది. ప్రధానంగా ఈరోజు మంగళగిరి PIWA బ్రాంచ్కి సంబంధించి ఈ సమావేశంలో ఏదైతే ఇన్నాళ్ళు సర్వీస్ చేసి డాంగే గారు మరి ఉన్నతికి పా పాల్పడ్డారు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి అనేక సేవా కార్యక్రమాలు పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ఈ ప్రాంతంలో పదమూడు సంవత్సరాలకు పైగా సేవలు అందించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు మరి స్కాలర్షిప్లు అందించడం, బుక్స్ అందించడం, అలాగే అనారోగ్యం పాలైనటువంటి అనేక కుటుంబాలకి ఆర్థిక సహాయం అందించడం, అలాగే విపత్తుల కారణంగా చేనేత కుటుంబాలు ఇబ్బంది పడుతుంటే వారికి కూడా సేవలు అందించే కార్యక్రమం దాదాపు డెబ్బై ఎనభై లక్షల రూపాయలు పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ కేంద్ర కమిటీ సహ సహకారంతో మరి దాతల సహకారంతో అందించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మరి డాంగే గారు అధ్యక్షులుగా చాలా సహకరించారు. ఇప్పుడు కొంత అనారోగ్య కారణంగా మరి కొత్తగా మరి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారు మిత్రులు సేవా దృక్పథంతో ముందుకెళ్తున్నటువంటి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారిని అధ్యక్షులుగా డాంగే గారే ప్రతిపాదించారు. మరి నూతన అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి పెరుమాళ్ గారికి పూర్తి సహాయ సహకారాలు మా వైపు నుంచి ఉంటుంది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత వారందరికీ కూడా సేవలు అందించకు పెరుమాళ్ గారు కూడా ముందుండి మరి పివాకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రెండు వేల పదకొండవ సంవత్సరం మంగళగిరిలో పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ బ్రాంచి ఏర్పాటు చేసి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సేవలు అందిస్తూనే ఉన్నాము. చాలామంది పేద విద్యార్థులకు, ఫీజు కట్టలేని వాళ్ళకి, పుస్తకాలు కొనుక్కోలేని వాళ్ళకి, అట్లా అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి PIWA తరపున కేంద్ర కమిటీ సహకారంతో సేవలు అందించాము. మంగళగిరిలో కూడా పద్మశాలి ఇంటర్నేషనల్ అంటే ఒక గుర్తింపు తీసుకొచ్చాము.
కొన్ని కారణాల వల్ల నేను చేయటానికి ఇబ్బందులు ఉన్నాయి. దాని మూలాన నా బెస్ట్ ఫ్రెండు, కష్ట సుఖాలన్నీ తెలిసినోడు, నాకు బాగా నమ్మకం ఉన్నోడు, పద్మశాలి సంఘానికి ఇంకా మంచి పేరు తీసుకొస్తాడనే నమ్మకంతో నేనే ప్రపోజల్ చేసి పెరుమాళ్ గారిని ఒప్పించి మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షుడిగా పెద్దలను కూడా ఒప్పించి మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో అంతకుముందు జరిగిన దానికన్నా ఇంకా మంచి పేరు తీసుకొస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసే శక్తి సామర్థ్యం అన్నీ ఉన్నాయి, చేస్తాడని కూడా నాకు కూడా విశ్వాసంతోనే నేను పెరుమాళ్ వారి పేరే నేనే సూచించాను. ఆయన్నే మిగతా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. మంగళగిరి బ్రాంచ్కి భవిష్యత్తులో ఇంకా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా విషెస్ తెలియజేస్తున్నాను.
ఈరోజు మిత్రులు, స్నేహితులు, పెద్దలు డాంగే గారు, లక్ష్మీనారాయణ గారు, కన్నా మాస్టారు, ప్రసాదరావు గారు, వీళ్ళు ధనంజయరావు గారు, వీళ్ళు మన మంగళగిరి PIWA సమావేశంలో అంతకుముందే గతంలోనే డాంగే గారు చెప్పారు, కొంచెం బాధ్యతలు కొంచెం నువ్వు తీసుకో, మీ వెనకమాల మేము ఉండి ఇది చేస్తాము, నాకు నువ్వు మిత్రుడిగా ఈ బాధ్యత నువ్వు చేయాలి అని చెప్పని కొంచెం బరువు మా మీద పెట్టారు. అది PIWA మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షుడిగా ఈరోజు నన్ను మిత్రులు అనుకున్నారు అని తీర్మానించారు. ఆ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకున్న అవకాశం మేరకు పీవాకి అలానే పద్మశాలి సంఘానికి ఎంతో కొంత సహాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.